ఉదయాన్నే హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి టేస్టీగా ఇంకా హెల్తీగా తయారు చేసుకునే తోటకూర రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇందులో మనం వేసే పొడి చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైస్కి. ఈ పొడి వీడియో ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఈ రైస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూను పల్లీలు, పల్లీలు వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పావు స్పూను పసుపు వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కట్టల తోటకూరని శుభ్రంగా కడిగి ఆ తర్వాత కట్ చేసుకుని ఎటువంటి తడి లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు అంతా బాగా మగ్గిపోయిన తర్వాత చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి ఇంకా సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి.